ముందుగా ఈ సమావేశం వచ్చిన మన గ్రామ పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు 7 రోజుల నుంచి మన విజయవాడ వరద బాధితుల కోసం చాలామంది యువకులు, మన పెద్దలు, మన డాక్టర్ చెప్పారంటే కూడా ఆయన ఒంటికంటూ కూడా చాలా ఈరోజు తిరిగి కలెక్ట్ చేయడం చాలా సంతోషకరం. అందుకే మనం అందరం కలిసి ఇలాగే ఏదన్నా పని కానీ, నెక్స్ట్ మనం అందరం కలిసి ఏ వరద బాధితులు కానీ ప్రతి ఒక్కరి ప్రతి దానికి కూడా మనం సాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మనం అవి చెప్పినట్లు మనం సహాయ నిధికి ఇస్తేనే మనకి ఇది అవుతుంది కాబట్టి, ఎందుకంటే మనం కొన్ని ఊర్లో పోతే మనం కొంతమందికే ఇస్తాం కాబట్టి సహాయ నిధికి ఇచ్చి మన ఊరు సమస్య కూడా మనం పోయి మన విద్యాశాఖ మంత్రి కానీ లేకపోతే మన ముఖ్యమంత్రి గారితో కూడా కలిసే అవకాశం ఉంటే కూడా పెద్దలు ఎవరైనా పోతే కూడా మన ఫోటోలు ఏదైనా రోడ్డు ఫోటోలు కానీ ప్రతి రోడ్లు కానీ మన ఊరు గురించి, మన మండలం గురించి, ఎందుకంటే పాలకులు ఎంతోమంది వస్తున్నారు. మనం ఇంతకుముందు కూడా చాలా దాన్ని రోడ్ల కోసం మనం ఎన్నోసార్లు విజయవాడకు పోయినాం, ఎంతో డబ్బులు కూడా ఖర్చు పెట్టుకున్నాం మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు. అది లాస్ట్కి ఒక రోడ్డు వచ్చింది, ఆ రోడ్డు వచ్చింది, అది చేస్తున్నాం కాబట్టి ఇంకా కొన్ని రోడ్లు సమస్యలు కూడా ఉన్నాయి. ఆ డబ్బు రూపంలో పోయి మనం పెద్దోళ్ళు ఎవరైనా పోయి కలిసి అపాయింట్మెంట్ తీసుకొని మనం దాని సమస్య కూడా మనం చెప్పి మన డబ్బులు ఇచ్చినట్లు మన ఊరు సమస్య కూడా చెప్పినట్లు మనకి అవకాశం ఉంటుంది. నేను ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.